హాయ్ ఫ్రెండ్స్, మనము
మోతీచూర్ లడ్డు చేసుకుందామా?
మోతీచూర్ లడ్డు చేసుకుందామా?
ఫస్ట్
మమ్మీ, అది ఏం వేస్తున్నావు మమ్మీ?
అది శనగపిండి నాన్న, 1.5 కప్ వేసుకోవాలి. అందులో
సోపు కలిపించుకోవాలి.
కలుపుకోవాలి.
కలుపుకో.
బజ్జీ బ్యాటర్ లాగా కలుపుకోవాలి.
బజ్జీ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మమ్మీ, ఎవరు ఏం వేసినారో?
అది బజ్జీలు వేసుకోవాలి నాన్న, చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోవాలి. చిన్న చిన్న బజ్జీలాగా వేసుకొని.
మమ్మీ, అదేం చేస్తున్నావు మమ్మీ?
అవి బజ్జీలు నాన్న, చిన్న చిన్న బజ్జీలు అంటారు. మనం కలుపుకున్న శనగపిండిని అట్లా ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని
వేసుకొని
వేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మమ్మీ, అదేం చేస్తున్నావు మమ్మీ?
అది బజ్జీలు అన్న నాన్న నేను.
మధ్యలో
బజ్జీలు బజ్జీలు వేసి పక్కకు పెట్టాలి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
అది మిక్సీలా వేసి మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీలో వేసి పట్టుకోవాలి.
పట్టుకో.
మమ్మీ, అదేం చేస్తున్నావు?
అది ఒక ప్యాన్లో ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ షుగర్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అందులో అదేముంది?
అది కారం.
కలర్, రెడ్ కలర్ వేసుకోవాలి.
రెడ్ కలర్ వేసుకోవాలి. మమ్మీ, అదేం వేస్తున్నావు మమ్మీ?
ఇలాచి పౌడర్ కూడా వేయాలి నాన్న. అందులో ఇలాచి పౌడర్ వేసి కలపాలి.
కలపాలి.
కలిపినాక
మమ్మీ, అదేం వేస్తున్నావు?
మనం మిక్సీ పట్టుకున్న బజ్జీ ఉంది కదా, అదే అందులో వేసి కలపాలి. కలర్ వాటర్లో వేసి కలపాలి.
కలపాలి.
కలిపినాక
కలిపినాక
అందులో ఏమేస్తున్నా చూడు, నేను ఏమేస్తున్నా అవి ఒక వైట్ కలర్ డ్రై ఫ్రూట్స్ వేయాలి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
అది డ్రై ఫ్రూట్స్ వేసినాక కలిపిన నాన్న.
అదేం వేస్తున్నావు మమ్మీ?
అది ఘీ నాన్న, నెయ్యి.
అది నెయ్యి.
నెయ్యి. నెయ్యి వేసుకొని కలపాలి బాగా.
నెయ్యి వేసుకొని బాగా కలపాలి.
కలిపినాక
కలిపినాక
చల్లగైనాక
చల్లగైనాక
రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకోవాలి.
రౌండ్ రౌండ్ బాల్ చేసుకోవాలి.
అగో నేను ఎట్లా చేసుకుంటున్నా చూడు నాన్న. అట్లా రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకొని తినాలి.
తినాలి.
Okay friends, done.
ఒక ఫ్రెండ్స్
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, like, share, comment.
like, share, comment. Bye bye.
Bye.